హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఇంకా ఇక్కడే ఖమ్మంలో ఉన్నాము. ఇంకా ఈరోజు అంటే మీరు ఈ వీడియో చూసేది లాస్ట్, ఇంకా ఈ ఖమ్మంలో లాస్ట్ డే అనవచ్చు. ఇంకా ఇప్పటికీ ఈ సమ్మర్కి లాస్ట్ డే ఖమ్మంలో. ఇంకా రేపు బయలుదేరుతాం అనమాట. బయలుదేరి వెళ్ళి చిన్న కార్యక్రమం చూసుకొని అక్కడి నుంచి అటు ఇంకా హైదరాబాద్ జంప్ అనమాట. బాగున్నాను, మీరు బాగున్నారా? ఇప్పుడైతే ఈవినింగ్ టైము, అంటే ఈరోజు మార్నింగ్ రావట్లే ఇక్కడికి.
సౌండ్ వస్తుంది సీరియల్.
ఈరోజు మార్నింగ్ నుంచి క్లైమేట్ బాగుంది. వెదర్ ఎంత అంటే బాగుందంటే ఎండలేదు కానీ కొంచెం బయట ఉబ్బగుంది, కానీ ఇంట్లో ఫ్యాన్ గాలి బాగుంది, చల్లగానే ఉంది. మొన్న ఒక్క 4 డేస్ మాత్రం గట్టిగా కొట్టింది. ఇంకా ఈవినింగ్ అయింది. ఈవినింగ్ ఏమో పిల్లలకి సేమియా కావాలని చెప్పి సేమియా చేస్తుంది ఉమా. ఈరోజు లంచ్లోకి అయితే బగారా రైస్ చికెన్ చేసాం అనమాట. మా అమ్మకి చేయమంటే, మా అమ్మ చేయమంటే ఇంకా ఉమా చేస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళు ఇక అంటే మేము ఉండే మ్యాక్సిమం వాళ్ళు తక్కువ తింటారు నాన్ వెజ్. ఇంకా ఎప్పుడైనా మా దగ్గరికి వచ్చినప్పుడు లేకపోతే మీ ఇక్కడికి వచ్చినప్పుడు మాతో చేయించుకోవడం, మా అమ్మకి అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు వండడం. అందుకని చెప్పేసి ఇంకా వండించుకొని తింటుంది అనమాట. ఇంకా దీవెన వాళ్ళు అయితే దీవెన్ బాబు వాళ్ళు అక్కడ ఎదురుగా ఇంట్లో ఆడుకుంటున్నారు. ఉమానేమో అక్కడ సేమియా ప్రిపేర్ చేస్తుంది. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అదిగోండి దీవెన, దీవెన్ బాబు ఇక్కడ, ఓకే ఇక్కడ దీవెన్ బాబు ఇక్కడ. హాయ్ అనంద్. ఇక్కడ వెళ్ళి ప్లేస్ ఉంది వీళ్ళ ఇంట్లో అని క్రికెట్ ఆడుకుంటున్నారు. బాబు ఫస్ట్ దీవెన్ బాబు వెళ్ళిండు, దాని తర్వాత దీవెన ఆనంద్ లేవు. అక్కడికి వెళ్ళడానికి మా దీవెన్ బాబు మా అమ్మతో రికమెండేషన్, నాని నేను అక్కడికి వెళ్తా చెప్పు అని. అక్కడ పిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇంకెళ్ళి అక్కడ ఆడుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ రోడ్డు మీద ఆడుతూ ఉన్నారు, కానీ ఇక్కడ రోడ్డు మీద వెహికల్స్ వస్తూ ఉంటాయి చూడండి. వెహికల్స్ వస్తూ ఉంటే మళ్ళీ అటు ఇటు ఊరితే ఇంకేం లేవు వెహికల్స్ అని అక్కడ ఆడుకుంటున్నారు. ఇంట్లో ఆడుకోమంటే వాళ్ళు పొద్దున్న నాకు ఇంట్లో ఏం ఆడుకుంటారు, ఏం ఆడుకోలేరు. అందుకని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళారనమాట. కొద్దిసేపు అక్కడ ఆడుకుంటే ఇంకా వాళ్ళ హాలిడేస్ అయిపోయినాయి. వాళ్ళకి కూడా టైం ఇంకా స్టార్ట్, స్కూళ్ళు స్టార్ట్, హడావుడి స్టార్ట్. ఇంకా రేపటి నుంచి స్కూళ్ళు, అంటే ఈరోజు నుంచి 12 నుంచి స్కూల్ కదా స్టార్ట్. ఏమో ఏంది అయ్యేసిన
అయ్యే కదా నాన్న.
ఆయనకు కావాలట్నా అయ్యి?
ఉమ్, ఉమ్.
అవునా, ఆయన ఇవి కూడా తింటాడు ఈ మధ్య.
ఆయన తింటాడు సేమియా పాయసం.
దీవెన్ బాబు ఏమన్నా అంటే సగ్గుబియ్యం కదా
ఉమ్.
ఇదంతా, సేమియా అంతా గిన్నెకే ఉంది.
ఇటు పక్క టీ, ఇటు పక్క సేమియా. అదేంటి షుగర్? మామయ్య మరి అతను షుగర్ తింటాడా?
తింటాడు ఒకరోజు.
ఒక్కరోజు కానీ డైలీ కాదా?
బెల్లం ఏమన్నా మరి దీంట్లో?
అదే. వీళ్ళు ఆడుకుంటే ఆడుకోవటం తక్కువ, గొడవలు ఎక్కువ, పంచాయతీలు ఎక్కువ ఉంటాయి వీళ్ళవి. అబ్బాయి వెరైటీగా ఆడతానా? ఇది మా రోడ్డు చాలా నీట్గా ఉంటుందండి. రోడ్డు నీట్గాను ప్రశాంతంగా సైలెంట్గా. సింగిల్స్. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే మెయిన్ రోడ్డు అంటే bus depot road, opposite mode super market ఉంటుంది అన్నమాట.
సేమియా తింటారా మీరు? షుగర్ ఒక గిన్నె వేసిన కొంచెం మరిగిన తర్వాత
అది కొంచెం తీసి
మళ్ళీ వేసి మళ్ళీ కలిపి తినడానికి లేవు గిన్నెలు, కప్పులు, గ్లాసులలో పోసుకోవాలి. గ్లాసులు కూడా పెద్దగా ఉన్నాయి.
అసలు ఇప్పుడు ఎందుకు చేసారు? సేమ్ ఆయన చేయమన్నాడా దేని బాబు?
ఈ సేమియా ప్యాకెట్ ఎప్పటి నుంచో ఉంటుంది. వాడు బర్త్డే అప్పుడు తెచ్చి ఆ రోజు నైట్ సగం చేసిన ఫ్రిడ్జ్లో పెట్టిన అట్టనే ఉంది అది.
ఓహో.
సగ్గు బియ్యం అనేది మళ్ళీ ఆ సగం ఇప్పుడు చేసిన అట్నే ఉంటుంది అని. ఇక సాయంత్రం ఏదో ఒకటి తింటారు కదా. టీ పోసి పెట్టా ఇప్పుడే, చల్లారుతుంది, కాలుతుంది బాగా.
ఈ కప్పులో పోస్తే ఎట్లా తాగుతుంది చెప్పు?
అందులో ఉన్నది అట్లా.
అదే ఆ కప్పు ఎటు పట్టుకునే కాలుతుంది అది. ఇది బెస్ట్. కప్పు పోయి గ్లాసు వచ్చి టామ్ టామ్ టామ్.